కాకినాడ స్మార్ట్ సిటీ ప్రెస్ క్లబ్లో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. క్లబ్ అధ్యక్షులు రెడ్డిపల్లి రాజేష్ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకల్లో మహిళా జర్నలిస్టులను ఘనంగా సత్కరించారు. స్వాతి ప్రసాద్, శివనారాయణ రెడ్డి, దురాని రామాంజనేయరావు, కృష్ణలు మాట్లాడుతూ తల్లిగా, చెల్లిగా, భార్యగా విభిన్న పాత్రలను సమర్థవంతంగా పోషించిన మహిళలు నేడు ఉద్యోగులుగాను తమ ప్రతిభా పాటవాలను ప్రదర్శిస్తున్నారన్నారు. అనంతరం మహిళా జర్నలిస్టులు నాగజ్యోతి, అనుశ్రీ, ఐశ్వర్యాలను ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందించారు. సత్కార గ్రహీతలు మాట్లాడుతూ వృత్తి నిర్వహణలో తమకు కుటుంబ సభ్యులతో పాటు సహచర జర్నలిస్టులు అందిస్తున్న సహకారాన్ని మరువలేమని అన్నారు. తమ స్ఫూర్తితో మరింత మంది మహిళలు ఈ రంగంలోకి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి డెంకాడ మోహన్, కోశాధికారి చైతన్య, ఉపాధ్యక్షులు చిక్కం షణ్ముఖ, పల్లాంరాజు, వీధి గోపీనాథ్, కార్యవర్గ సభ్యులు కిషోర్, సభ్యులు జీవన్ కుమార్, గణపతి, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇప్పుడు అన్ని రంగాల్లోనే మహిళలు ముందంజలో ఉన్నారు. అదేవిధంగా జర్నలిజంలో కూడా వెళ్ళాలంటే కత్తి మీద సాము లాంటి పని. అంటే కొన్ని రంగాలంటే అప్పుడు వేరే అడ్వకేట్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, అవి కొంత వరకు. కానీ ఈ రంగంలో ముందుకి నలుగురి మధ్య వెళ్ళి ఒక ఎమ్మెల్యేలని, ఎంపీలని ఇలా ఇంకా దానికన్నా రిస్క్ కూడా ఉంటుంది. అటువంటి సమయంలో ఇప్పుడు మా కాకినాడ సంబంధించి ముగ్గురు జర్నలిస్టులు కూడా ఉండడం మాకు చాలా ఆనందదాయకం. మరిన్ని ఇదే కాకుండా, జర్నలిజం కాకుండా మిగతా రంగంలో కూడా మహిళకి ప్రత్యేకత ఉంది. ఇంట్లో ఓ ఫ్యామిలీ బాగుండాలి, హెల్త్ పరంగా ఉండాలంటే మహిళల యొక్క కృషి చాలా అవసరం.
కీలకంగా వ్యవహరిస్తున్నారు. కరెక్ట్గా చెప్పాలంటే పురుషుల కంటే కూడా కెరీర్లో వాళ్ళు చాలా ముందుగా కెరీర్ని మంచిగా బిల్డప్ చేసుకుంటున్నారు. చాలా రంగాల్లో అయితే పురుషుల కంటే ఆధిక్యంలో కూడా ఉన్నారు. ఈ రోజుని అంతరిక్షంలో కూడా పురుషులతో సమానంగా, ఇంకా చెప్పాలంటే అందుకంటే ముందుగానే మహిళలు ప్రవేశించారు. అయితే దురదృష్టవశాత్తు మళ్ళాటి జిల్లా కేంద్రాల్లో పురుషులతో పోలిస్తే మహిళల సంఖ్య చాలా తక్కువ ఉంటుంది జర్నలిజం రంగంలో. దానికి కారణం ఏంటంటే వారికి సరైన ప్రోత్సాహం లేకపోవడం. మనం జర్నలిస్టులుగానే మన జీవితం సాగిస్తున్నాం, మనం జర్నలిజాన్ని మనం కెరీర్గా ఎంచుకున్నాం. కానీ ఓ డాక్టర్ తన పిల్లల్ని డాక్టర్ చేయాలనుకుంటున్నాడు, ఓ లాయర్ పిల్లల్ని లాయర్ చేయాలనుకుంటున్నాడు, ఇంజనీర్ పిల్లల్ని ఇంజనీర్ చేస్తున్నాడు, సినిమా యాక్టర్ పిల్లల్ని సినిమా యాక్టర్ చేస్తున్నారు. కానీ జర్నలిస్టుల్లో మన పిల్లల్ని మళ్ళీ మనం ఈ రంగంలోకి రావాలని చెప్పి మనం ప్రోత్సహించడం లేదు.
నన్ను కన్న కొడుకులా చూసుకునే భార్య దొరికింది నాకు. బహుశా ఎవరికి కూడా కాదు. ఫైనాన్షియల్గా అన్ని విధాలా కూడా నన్ను ఈ విధంగా ఉండడానికి కారణం నా భార్య కాబట్టి, అది మహిళలకు సంబంధించింది కాబట్టి ఈరోజు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. ఆ కారణం చేతే ఆ మెసేజ్.
చూసే విధానం ఎలా ఉందో ఇప్పుడు మా వైఫ్ కూడా సేమ్. అంటే మనం ఎంత పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎంత కష్టపడినా సరే ఇంటికి వెళ్ళేసరికి నవ్వుతూ వాళ్ళు మాట్లాడే విధానం తీసుకునేది. అంటే వాళ్ళకి దగ్గరగా లేవని అనేసి అని చెప్పి మనం అనుకుంటాం, కానీ ప్రతి క్షణం మన గురించి ఆలోచించేవాళ్ళు లేడీసే. మన తల్లి అవనివ్వండి, లేకపోతే మన భార్య అవనివ్వండి, మన అక్క అవనివ్వండి, చెల్లి అవనివ్వండి, ఖచ్చితంగా వాళ్ళు ఉంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కారణాలు ఉన్నాయి.
ఈ ఇంట్లోకి.
జర్నలిస్ట్గా ముందుకు రాకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నీ కూడా కొంతమంది దాన్ని ఎదుర్కొని ముందుకు వెళ్తున్నారు, కొంతమంది ఇంకా భయపడతానే ఉన్నారు. వచ్చే సంవత్సరం ఇదే ప్రెస్ క్లబ్లో ఒక 10 మంది 15 మంది మహిళతో మహిళా దినోత్సవం చేసుకోవాలని రాజేష్ గారి అధ్యక్షతన జరగాలని కోరుకుంటున్నాను.